ఒంగోలు అంజయ్య రోడ్లోని ఆంధ్రకేసరి విద్యా కేంద్రంలో సరస్వతి మాత విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అంచలానంద ఆశ్రమానికి చెందిన పరిపూర్ణ సిద్ధానంద స్వామి, చిన్నయ్య మిషన్కు చెందిన సత్యనానంద స్వామి సమక్షంలో వేద పండితులు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిపించారు. విద్యా కేంద్రం ముందు భాగంలో వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది.
ఎక్కడెక్కడైతే మహిళలు తమ అధికారాలు దుర్వినియోగం చేశారో అక్కడంతా ఒక రకమైనటువంటి వినాశనం వచ్చింది. మీరు శ్రీమద్ వాల్మీకి రామాయణం చూడండి, కైకేయి తన శక్తిని దుర్వినియోగం చేసింది. రాములు వారు అరణ్యానికి వెళ్ళిపోయారు. ఆ పన్నెండు సంవత్సరాల అయోధ్య శ్మశానములాగా అయిపోయింది. అయోధ్యలో కళలేదు, ఏ ఇంటిలో శుభకార్యం జరగలేదు. ఏదో అలా ప్రజలు ఉన్నారంటే ఉన్నారన్నమాటే కానీ ఎవరు సరిగ్గా భోంచేయలేదు.
అద్దంకి తాలూకాలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరూ కూడా ఉద్యమాభినందనలు. మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు నుంచి మరి అద్దంకి తాలూకా యూనిట్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నుండి అన్ని కార్యాలయాలు తిరిగి నల్ల బ్యాడ్జీలు ఇస్తూ ఆ ఉద్యోగులందరినీ కూడా నిరసన తెలపమని తెలిపి ఉన్నాం. అదేవిధంగా ఎంఆర్ఆర్ ఎంఆర్ఓ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మన కార్యాచరణలో భాగంగా పదిహేనవ తారీఖు, పదహారవ తారీఖు రెండు రోజులు కూడా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ఉంటుంది. అదేవిధంగా పదిహేడవ తారీఖున.